Chinna Line Chinna Station కథ. ఉర్దూ మూలం కర్తార్ సింగ్ దుగ్గల్. రైలు ఆగింది. ముందే చిన్న లైను, అందులోనూ అది చిన్న స్టేషన్. 5 నిమిషాలు గడిచాయి. 10 నిమిషాలు, 15 నిమిషాలు రైలు కదిలే రకంగా కనిపించలేదు. నేను వెళ్ళి గార్డుతో మాట్లాడాలి అనుకుంటున్నాను. ఆ చిన్న రైలులో ఒకే ఒక ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ ఉంది. అందులో మరెవరూ లేరు. నేను ఒక్కడినే ఉన్నాను. నేనేమో మరి ముందుకు వెళ్ళి మరో రైలు అందుకోవాలి. రేపు ఉదయానికి ఢిల్లీ చేరుకోవాలి. అక్కడ ఒక ముఖ్యమైన మీటింగ్లో తప్పకుండా ఉండాలి. ఈ మాటలన్నీ గార్డుకు చెప్పాలని నా ఆలోచన. అంతలోనే అటువైపు నుంచి మరొక రైలు వచ్చింది. అది కూడా స్టేషన్లో ఆగిపోయింది. చిన్న లైన్ మీద ఉండే చిన్న స్టేషన్లో అది ఆగింది. ఒక చిన్న బండి, దాంతో మరో చిన్న బండి, రెండూ ఆగిపోయాయి. బహుశా ఈ రైలు కోసమే మా రైలును ఆపి ఉంటారని నేను కొంతసేపు అనుకున్నాను. త్వరలోనే కదులుతుంది అన్న ధీమాతో న్యూస్ పేపర్ చేతికి అందుకున్నాను. పేపర్లో ఈ మధ్యన ఒక విచిత్రమైన కేసు గురించి చాలా వివరంగా రాస్తున్నారు. భారతదేశపు ఒక కుర్ర ఆఫీసరు ఏదో పని మీద విదేశాలకు వెళ్ళాడు. అక్కడ అప్సరసలాగా కనిపించే అమ్మాయిల్లో నుంచి ఒకరిని ఎంచుకొని పెళ్లి కూడా చేసుకుని వచ్చాడు. భార్యాభర్తలిద్దరూ ఆనందంగా బతుకుతున్నారు. ఒక బాబు, మరొక బాబు, ఒకరి తర్వాత ఒకరు పుట్టేశారు కూడా. పిల్లలు చాలా ముద్దుగా బొద్దుగా ఉన్నారు. తల్లి భారతీయ వనితలలాగే పిల్లల మీద బోలెడంత ప్రేమ కురిపిస్తుంది. తన భర్త ఉద్యోగం పేరున నెలల తరబడి ఎక్కడికో వెళ్ళిపోతాడు. తల్లి పిల్లలు మాత్రం ఆయన కోసం ఎదురు చూస్తూ ఇంట్లో ఉండిపోతారు. బతుకు అలా గడిచిపోతూ ఉంది. అంతలో ఆ ఊళ్ళోకి ఒక వ్యాపారవేత్త రావడం మొదలైంది. అతను తిరగడం అలవాటు లేని మనిషి. ఎలా పరిచయం కుదిరింది తెలియదు, కానీ ఈ విదేశీ అమ్మాయితో అతను స్నేహం పెంచుకున్నాడు. ఒకసారి రెండు మార్లు, ఎన్నో మార్లు. ఆమె భర్త మాత్రం వచ్చినప్పుడల్లా కొంతకాలం ఉంటాడు గాని 6-6 నెలల పాటు ఎక్కడో తిరుగుతూ ఉంటాడు. ఇక్కడ ఇంగ్లీష్ అమ్మాయి ఒంటరితనంలో ఉక్కిరి బిక్కిరి అవుతున్నది. పట్నం నుంచి వచ్చిన వ్యాపారి ఆ అమ్మాయి బతుకును కొంచెం మారుస్తున్నట్టు కనిపించింది. కొన్నాళ్లకు భారతీయ ఆఫీసరు ఇంటికి వచ్చాడు.
తన భార్య తీరు కొంత మారిపోయినట్టు గమనించాడు. మనసు మారిందో లేదో తెలియదు, మనిషి మాత్రం కొంత మారింది. తాను మనసులో ఏది దాచుకోకుండా వ్యవహారం అంతా భర్త ముందు విప్పి చెప్పింది. ఒక పాపం జరుగుతుంది, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి అబద్ధం చెప్పి మరో పాపం చేయడం ఆ విదేశీ అమ్మాయికి చేతనైనట్టు లేదు. ఇక ఆఫీసర్కు కాళ్ల కింద నేల కదిలిపోయిన భావం కలిగింది. కుంగిపోతున్నట్టు భావించుకున్నాడు. తన పిల్లల తల్లి తన జీవితాన్ని సుఖమయం చేస్తున్నది, అలాగే కలకాలం కొనసాగుతుంది అనుకున్నాడు. కానీ ఆమె మోసం చేసింది. కోపంలో తనను తాను మరిచిన ఆ అధికారి పట్నం వ్యాపారిని పట్టుకున్నాడు. ఒక రివాల్వర్ గుండుతో అతని కథను ముగించేశాడు. తన ప్రపంచాన్ని తన నుంచి లాక్కున్న మనిషి అతను. ఆ మనిషి జీవితాన్ని తాను లాక్కున్నాడు. ట్రైన్ ఇంకా కదలడం లేదు. పేపర్ మీద నుంచి దృష్టి పక్కకు కదిలించి అటు ఇటు వెతికినట్టు చూచాను. అటు నిలబడ్డ రైలు, అందులోనే ఒక కిటికీ. ఆ రైలు అప్పుడప్పుడే వచ్చి ఆగింది కదా. ఆ కిటికీలో కనిపిస్తున్న ఒక ముఖం మీద నా చూపు నిలబడింది. ఆ ముఖం పండిన రేగుపండులాగా ఉన్నది. సన్నని చిరునవ్వు కూడా ఆ ముఖంలో కనబడుతున్నది. ఎవరో పల్లెటూరి అమ్మాయి పట్నం వెళుతున్నదని నేను మనసులోనే అనుకున్నాను. మొత్తం కిటికీ నిండా తానే కనిపిస్తూ కూర్చున్నది. చక్కని ఫోటోకు చిక్కని ఫ్రేమ్ వేసినట్టు ఆ దృశ్యం అందంగా కనిపిస్తున్నది. ఒకసారి మా చూపులు కలిశాయి. ఆ అమ్మాయి గలగల నవ్వేసింది. నువ్వు నన్ను చూస్తున్నావని నాకు తెలుసులే అన్నట్టుంది ఆ నవ్వు. పల్లెటూరి అమ్మాయి ఇంతగా నవ్వదు మరి. ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో ఒక్కడివే ఉన్నావు, నేనేమో ఇక్కడ ఇంతమంది మధ్యన ఇరికి ఉన్నాను, అందరూ ఒకరి మీద ఒకరు పడుతున్నారు అన్నట్టు ఉంది ఆమె తీరు. కిటికీ అద్దాలలో నుంచి ఎండ బలంగా పడుతున్నది. నేను కూర్చున్నానా పడుకున్నానా చెప్పరాని ఒక పరిస్థితిలో చీరబడి పత్రిక చదువుతున్నాను. మీలాంటి వాళ్ళు అంతేనయ్యా అన్నట్టు ఆ అమ్మాయి గలగల నవ్వింది. నాకు ఆమె కొంగులో మూట కట్టుకున్న మల్లె మొగ్గలు ఒక్కసారిగా చల్లినట్టు తోచింది. నేను మళ్ళీ పేపర్ చదవడం మొదలుపెట్టాను. భారతీయ అధికారి కథ ఇంకా పూర్తి కాలేదు. ఇంగ్లీషు అమ్మాయి న్యాయాధికారి ముందు వచ్చి నిలబడింది. ఉన్న విషయాన్ని వివరంగా చెప్పింది. ఈ వ్యాపారస్తుడి ముందు నా మనసు బలహీనపడిపోయింది. అతను నన్ను కారులో ఎక్కించుకుని ఎక్కడెక్కడో తిప్పేవాడు, మంచి మంచి హోటళ్లకు తీసుకువెళ్ళాడు. నా భర్త గారు 6 మాసాల పాటు ఇంటికి తిరిగి వచ్చేవాడు కాదు. చలికాలం రాత్రులలో నాకు మరీ సంకటంగా ఉండేది. మా ఆయన ఉద్యోగం పేరున ఇలా తిరగకుండా ఉంటే బాగుండేది అనుకునేదాన్ని. మా ఆయన దేవుడు లాంటి వాడు, కనీసం గొంతు పెద్దది చేసి అరవడం కూడా తెలియదు.
ఇక ఈ వచ్చిన మనిషి ఉన్నాడే, అతను న్యాయం లేనివాడు. ప్రతిసారి నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెబుతాడు. ఏదో రకంగా మాటల్లో పెట్టి తిరిగి పిల్లల దగ్గరికి తెచ్చి వదిలేస్తాడు. మాట నిలబెట్టుకోడు. ఒక్కసారి కళ్ళు పైకెత్తి మళ్లీ చూచాను. కిటికీ దగ్గర కూర్చున్న ఆమె అదే పనిగా నా వైపు చూస్తున్నది. జాగ్రత్తగా చూస్తే ఆవిడ తల మీద కప్పుకున్న కొంగు జారిపోయింది. జుట్టు నల్లగా ఉంది. చక్కని నూనె పట్టించి దువ్వినట్టు ఉంది. చెవుల వెనుక ఒక చిత్రమైన క్లిప్తో వెంట్రుకలను బిగించింది. ఆ క్లిప్ బహుశా బంగారమేమో, కనీసం ఇత్తడి అయినా అయి ఉంటుంది. అమ్మాయి క్లిప్లను తీసింది. చుట్టంతా చెదిరి ముఖం మీద పడేటట్లు చేసింది. ఆ అమ్మాయి పల్లెటూరు మనిషి కానే కాదు అని మనసులోనే అనుకున్నాను. పల్లెటూరి అమ్మాయి కావడానికి వీలే లేదు. ఈమెకు తాను అందగత్తెనన్న విషయం కొంచెం ఎక్కువగానే తెలిసినట్టుంది. ఉంగరాలు తిరిగిన జుట్టు పాములాగా ఆమె బుగ్గల మీద కదలాడుతున్నది. ఎర్రని బుగ్గల మీద నల్లని జుట్టు. దట్టంగా ఉన్న జుట్టును ఆమె ఒక్క ఊపుతో భుజం మీదుగా ముందుకు వచ్చేటట్టు విసిరింది. ఎంత పొడుగు, ఎంత మెత్తదనం, ఎంత అందంగా ఉంది ఆమె జుట్టు. ఆమె జుట్టుతో ఆడుకుంటున్నది. దాన్ని కట్టుకునే ప్రయత్నంలో ఉంది. నేను మళ్లీ పత్రిక చదవసాగాను. ప్రజలంతా కేసు గురించి పిచ్చెత్తుతున్నారు. కోర్టు బయట గుంపులు గుంపులుగా వచ్చి చేరుకుంటారు. భారతీయ భర్త వస్తున్న కారు మీద వాళ్లు పూలు చల్లుతారు. కోర్టు ముందు ఉండే పార్కులో కాలేజీ పిల్లలంతా చేరి బైబిల్, భగవద్గీత పారాయణం చేస్తారు. చేతులు జోడించి దేవుణ్ణి ప్రార్థిస్తారు. ఆ మనిషికి శిక్ష పడకుండా బయటపడాలి అనుకుంటారు. యువ వయస్సు అమ్మాయిలంతా ఆఫీసరుకు ఉత్తరాలు రాస్తారు. తమ ఫోటోలు కూడా పంపిస్తారు. అందరూ అతగాడిని పెళ్లి చేసుకోవాలి అనుకునేవారే. అతను దారి వెంట వస్తే చాలు గంటల తరబడి వేచి ఉన్న ఆడవాళ్లందరూ అతని మీద ముద్దుల వర్షాలు కురిపిస్తారు. అతని బొమ్మలు అచ్చువేసిన పత్రికలకు మరోసారి మరిన్ని కాపీలు అచ్చువేయవలసి వస్తున్నది. మొత్తం దేశంలోని పత్రికలలోనూ ఈ వ్యవహారం గురించే ఎక్కువగా రాస్తున్నారు. పత్రిక చదివే వాళ్లలో కొందరు కేసు గురించి పందాలు కూడా వేసుకుంటున్నారు. ఉరి తప్పదని కొందరంటారు, శిక్ష మాత్రమే ఉంటుందని మరికొందరంటారు, వదిలేస్తారని ఇంకొందరంటారు. ట్రైన్ ఇంకా కదలనే లేదు. గజిబిజి పడుతూ నా చూపు దినపత్రిక నుంచి కదిలింది.
ఎదురుగా కిటికీలో చిరునవ్వులు చిందించే ముఖం ఎప్పటిలాగే కనిపించింది. ఈసారి ఆమె చేతిలో ఒక బాబు ఉన్నాడు. బొమ్మలాగా బొద్దుగా ఉన్నాడు. వెన్నముద్దలాగా ఉన్నాడు. తల్లి రంగు గోధుమ కలిసి ఉంటే కుర్రవాడు మాత్రం తెల్లని తెలుపు. మళ్ళీ ఒకసారి మా చూపులు కలిశాయి. అమ్మాయి ఒక్కసారిగా అటువైపు తిరిగింది. బ్లౌజ్ హుక్కులు తొలగించి విప్పడం మొదలుపెట్టింది. ఒక్కసారిగా ఆమె వక్షం బయటపడింది. స్తనాన్ని బాబు నోటికి అందించి పాలు ఇచ్చే ప్రయత్నంలో పడింది ఆమె. పిల్లవాడికి ఆకలిగా ఉన్నట్టు లేదు. అటు ఇటు కదులుతాడు. తలతో తల్లి ఎదను పొడుస్తాడు. స్తనాన్ని నోట్లోకి తీసుకుంటాడు. మళ్ళీ వదిలేస్తాడు. ఆ ఆడ మనిషి పిల్లవాడి చేష్టలను చూచి ప్రేమగా నవ్వుతున్నది. ప్రేమ నిండిన కళ్లతో బిడ్డ వైపు చూస్తున్నది. తాను వంగి బాబుకు స్తనం అందిస్తుంది. లేదంటే బాబుని పైకెత్తి పాలు తాగడానికి వీలు కల్పిస్తుంది. పిల్లవాడు మాత్రం పాలు తాగడం తక్కువగా, ఆట ఎక్కువగా గడుపుతున్నాడు. ఆమె ఒక్కసారి మళ్ళీ నా వైపు చూచింది. వీడు పాలు తాగడం లేదు, ఇక్కడ నేను నా పాలను ఏం చేయగలను అన్నట్టుంది ఆ చూపు. నేను పరాయి ఆడ మనిషి శరీరాన్ని చూస్తున్నాను. చటుక్కున చూపు మరల్చి పత్రికలోకి తలదూల్చాను. కేసు గురించిన వివరాలు ఇంకా పూర్తి కాలేదు. భారతదేశపు అధికారి, పై అధికారి కూడా వచ్చాడు. ఇతను మరొక మనిషిని చంపిన మాట వాస్తవమే కానీ అంటూ వివరాలు చెప్పి ఏదేదో చెప్పాడు. ఇతని గురించి ఏనాడు ఇలాంటి ఫిర్యాదు రాలేదు అన్నాడు. మంచితనం, కష్టించి పనిచేయడం, మంచి ప్రవర్తన అన్నింటికీ ఇతను ఉత్తమ ఉదాహరణ అన్నాడు. ఇక డాక్టర్ వచ్చాడు. గాయం తీరు చూస్తే ఎవరో దొంగచాటుగా పేల్చినట్టు కనిపించడం లేదు, దాడి ఎదురుగా జరిగింది అని చెప్పాడు. ట్రైన్ కూత వేసింది. అది కదలడం మొదలుపెట్టింది. ఇంతకు ఏ ట్రైన్ కదులుతున్నది? నేను కూర్చున్న బండి కదిలిందా లేక ఎదురు బండా? మళ్ళీ నేను తలెత్తి చూశాను. కళ్లకు ఎదురుగా ఉన్న కిటికీ కనిపించింది. అది ఇంకా ఎదురుగానే ఉంది. కళ్ళు పైకెత్తినప్పుడల్లా చూపు అక్కడే నిలుస్తున్నది. ఆ ఆడమనిషి అలాగే గలగలా నవ్వుతున్నది. పిల్లవాడిని కిటికీలో నిలబెట్టి ఉచ్చపోయించే ప్రయత్నం చేస్తున్నది. వాడి మూత్రం ఇంచుమించు మా బండి దాకా వచ్చి పడుతున్నది. వీడు మరింత గట్టిగా చిమ్మితే ఉచ్చ ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ మీద పడుతుంది అన్నట్టు ఉన్నాయి ఆమె చూపులు. ఆ పని చేయించమంటావా? మొత్తం పెట్టె నిండా ఒక్కడవే కూర్చున్నావు, హాయిగా కూర్చుని పత్రిక చదువుతున్నావు అంటున్నాయి ఆ కళ్ళు. ఇంతలో ఆ ఎదుటి రైలు బయలుదేరింది.
పిల్లవాడు ఉచ్చపోయడం ఇంకా పూర్తి కాలేదు. బండి మాత్రం కదిలిపోయింది. ఆ రైలు వెళ్ళిపోయింది. నేను కిటికీలో నుంచి బయటకు చూసే ప్రయత్నం చేశాను. నిజంగానే ఆ దుర్మార్గుడి మూత్రం మా డబ్బా దాకా చిమ్మింది. బండి కదిలింది కనుక అక్కడి నుంచి మొదలు ధార ఒక గీత గీసినట్టు ముందుకు కదిలింది. ఇక మా ట్రైన్ కూడా వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. బయట ఒక కుర్రవాడు అరుస్తూ దినపత్రిక అమ్ముతున్నాడు. తాజా సమాచారం, హత్య కేసు వ్యవహారం పూర్తయింది అంటున్నాడు. ఇక నాకు వివరాలు తెలుసుకోవాలన్న ఆసక్తి ఎంతమాత్రం లేదు. ఎంతసేపు ఎదురుగా గలగలా నవ్వుతున్న ఆమె అందమైన కళ్ళు మాత్రమే. అంతలేసి పొడుగున్న పట్టులాంటి ఆమె చుట్టూ, పొంకమైన ఎద తీరు, వెన్నముద్దలాంటి పిల్లవాడు, గీతగా పడిన వాడి మూత్రం, ఇవన్నీ నా కళ్ళ ముందు తిరుగుతున్నాయి, తిరుగుతున్నాయి, తిరుగుతున్నాయి. భగవాన్ హైకి నహి అనే సంకలనం నుంచి ఈ కథ.